సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Suryapet జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక ఖమ్మం క్రాస్ రోడ్లో లక్ష్మీ సాయి టీవీఎస్ షోరూం యందు Ntorq 150 CC ABS TFT న్యూ వెహికల్ లాంచింగ్ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా కోదాడ DSP ఆర్ శ్రీనివాసరెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి నూతన వెహికల్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా DSP మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాలోని లక్ష్మీ సాయి టీవీఎస్ షోరూం బెస్ట్ షోరూంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ కర్నాటి వాణి నాగేశ్వరరావు, కంపెనీ ట్రేడ్మార్క్ దివ్వెల రవితేజ, షోరూం మేనేజర్ శివ, ఇరుకుళ్ళ చెన్నకేశవరావు, స్వామి వెంకటేశ్వర్లు, గాధంశెట్టి శ్రీనివాస్, కొత్త వెంకటేశ్వర్లు, పైడిమర్రి రామారావు, నాగుబండి కోటేశ్వరరావు, షోరూం స్టాఫ్ పాల్గొన్నారు.
షోరూంలోని టోటారెక్ వెహికల్ యొక్క లాంచింగ్ కొరకు నన్ను ముఖ్య అతిథిగా పిలిపించిన నాగేశ్వరరావు గారికి మరియు ఇక్కడ ఉన్న సిబ్బంది అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ యొక్క వెహికల్ యొక్క సేల్స్ తెలంగాణలో అత్యధికంగా మన దగ్గర నుంచే జరగాలని మనసారా కోరుకుంటున్నాను. దీనికి అంతటికి కూడా మీ యొక్క సిబ్బంది సహకారాలు మన నాగేశ్వరరావుకి ఎల్లవెల్లా ఇవ్వాలని కోరుకుంటూ, నెక్స్ట్ టైం మన తెలంగాణలో నెంబర్ 1 వచ్చిందని చెప్పి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
First of all DSP సార్కి చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు. ఇప్పుడు లక్ష్మీ సాయి టీవీఎస్ సంవత్సరం సంవత్సరానికి నెల నెలకి బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగనే టీవీఎస్ కూడా అందరి సహకారంతో ఇట్లా జరుగుతుంది. దీంతో టీవీఎస్ ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ లాంచ్ చేస్తుంది. దీంతో ఇంకా పై పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సార్ చెప్పినట్టుగా లక్ష్మీ సాయి టీవీఎస్ తెలంగాణలో టాప్ వస్తుందని కోరుకుంటున్నాను. Thanks for coming sir.
అందరికీ శుభ సాయంత్రం. ఈనాడు మన కోదాడలో ప్రముఖ సంస్థ అయిన టీవీఎస్లో కొత్త స్కూటర్ని లాంచ్ చేయడానికి DSP గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కోదాడకే ఈ బిల్డింగ్ ఒక కలగా ఉంది సార్. ఈ రోడ్లో, ఖమ్మం క్రాస్ రోడ్లో. దీనికి కూడా మేమందరం సహకరించి చేశాము. అలాగే ఇక్కడ మంచి అమ్మకాలు జరిగి మంచి లాభాలు చేకూర్చాలని చెప్పి కోరుకొని
చాలా షార్ట్ చెప్పారు.